Kaleshwaram Commission విచారణ కీలక మలుపు తిరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించిన మంత్రివర్గ తీర్మానాల వివరాలు ఇవ్వాలని kaleshwaram commission ప్రభుత్వానికి లేఖ రాసింది. ఇప్పటికే మాజీ ముఖ్యమంత్రి KCR, మాజీ మంత్రులు హరీష్, ఈటలను కమిషన్ విచారించింది. కేబినెట్ ఆమోదంతో అన్ని నిర్ణయాలు తీసుకున్నామని KCR, హరీష్ రావు, ఈటల చెప్పడంతో కమిషన్ ఇప్పుడు కీలక నిర్ణయం తీసుకుంది. కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి ఆనాటి మంత్రివర్గ తీర్మానాలను ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరింది. ఈ నెల పదమూడున నీటి పారుదల శాఖకు కూడా లేఖ రాసింది. kaleshwaram commission రాసిన లేఖపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న మంత్రుల సమావేశంలో చర్చించారు. అంతేకాదు, కమిషన్ కు అన్ని వివరాలు ఇవ్వాలని అధికారులను కూడా ఆదేశించారు.
Kaleshwaram commission విచారణలో కీలక మలుపు చోటు చేసుకుంది. kaleshwaram project సంబంధించిన మంత్రివర్గ తీర్మానాల వివరాలు ఇవ్వాలని kaleshwaram commission ప్రభుత్వానికి లేఖ రాసింది. అయితే ఈ అంశానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా స్వతంత్ర Telangana bureau chief Venu live ద్వారా అందిస్తారు. చెప్పండి వేణు.
kaleshwaram విచారణను వేగవంతం చేసినటువంటి కమిషన్ ఇప్పటికే వరుసగా ఒక్కొక్కరిని విచారించుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇందులో భాగంగా ఇప్పటికే kaleshwaram commission ఎవరైతే ఆనాడు పనిచేసినటువంటి ఇంజనీర్లు, అలాగే కన్స్ట్రక్షన్ కంపెనీలు, అలాగే ఆ డిజైన్స్ గీసినటువంటి సంస్థలు, వాటితో పాటు ఐఏఎస్ అధికారులను కూడా విచారించింది. అయితే ముందుగా ఏదైతే kaleshwaram commission విచారణ ప్రారంభించే ముందు వారి హయాంలో జరిగినటువంటి పనులను అఫిడవిట్ రూపంలో సమర్పించాలని చెప్పి చెప్పడం జరిగింది. తదనంతరం ఆ ఏదైతే అఫిడవిట్లో పొందుపరిచినటువంటి అంశాలన్నింటినీ కూడా ప్రత్యక్షంగా పిలిపించి ఒక్కొక్కరిని వారి నుండి ఏదైతే సందేహాలు ఉన్నాయో అవన్నీ కూడా నివృత్తి చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఇదే క్రమంలో ఈ kaleshwaram project సమయంలో నిర్మించినటువంటి సమయంలో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి KCR ను కూడా గత కొద్ది రోజుల కిందటే విచారణకు కమిషన్ పిలిపించడం జరిగింది. ముఖ్యంగా ఆ ఏదైతే ఈ kaleshwaram విచారణకు సంబంధించి చూసుకుంటే ఇటు అప్పుడు మంత్రులుగా పనిచేసిన హరీష్ రావు కానీ అలాగే ఈటల రాజేందర్ని కూడా ప్రశ్నించినప్పుడు కమిషన్ ఎదుట మేము ఆనాడు ఏదైతే ఈ ప్రభుత్వంలో క్యాబినెట్లో ఆమోదించి తదనంతరం మాత్రమే ఈ ప్రాజెక్టును చేపట్టామని చెప్పి ఈ ముగ్గురు కూడా చేపట్టడం కమిషన్కి తెలియజేయడం జరిగింది. ఈ ప్రాజెక్టు నిర్మించడానికి ఒకవైపు మొదటి నుండి విచారణ ప్రారంభించిన సందర్భంలో ఇటు ఇంజనీరింగ్ అధికారులు కానీ అలాగే ఇటు ఐఏఎస్ అధికారులు కూడా మేము ఆనాడు ఉన్నటువంటి మంత్రులు కానీ అలా ముఖ్యమంత్రి చెప్పిన సూచనల మేరకే మేము పనిచేశామని చెప్పి కమిషన్కు వివరించడం జరిగింది. ఇక దాంతో వారిని పిలిపించినటువంటి కమిషన్ వారిని విచారించగా మేము ఇవన్నీ కూడా క్యాబినెట్లో చర్చించి మాత్రమే నిర్ణయం తీసుకున్నాం. క్యాబినెట్లో చర్చించిన తదనంతరమే ఈ ప్రాజెక్టుకు సంబంధించి ముందుకు వెళ్ళడం జరిగింది. మరోవైపు కేంద్ర ప్రభుత్వం నుండి రావాల్సినటువంటి అనుమతులు కూడా తీసుకున్నాం. ఇందుకు సంబంధించి కేంద్రానికి కూడా వివరించామని చెప్పి గత కొద్ది రోజుల కిందటే కమిషన్ ఎదుట విచారణకు హాజరైన మాజీ ముఖ్యమంత్రి KCR కమిషన్కి చెప్పడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలో కమిషన్ ఇంకా విచారణను వేగవంతం చేసేందుకు భాగంగా ఏదైతే ప్రభుత్వం అప్పుడు తీసుకున్నటువంటి క్యాబినెట్ నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ కూడా కమిషన్కు వివరాలు సమర్పించాలి అని చెప్పి నీటిపారుదల శాఖకు కోరడం జరిగింది. ఇక నీటిపారుదల శాఖ కోరడంతో ఇదే అంశాన్ని నీటిపారుదల శాఖ అధికారులు కూడా ముఖ్యమంత్రి వద్దకు తీసుకువెళ్లారు. ఇక ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గత కొద్ది రోజుల కిందటే ఇటు మంత్రి వర్గ సహచరులతో కూడా చర్చించాడు. చర్చించి ముఖ్యంగా ఏదైతే kaleshwaram project సంబంధించి అప్పుడు కేబినెట్ నిర్ణయాలు ఉన్నాయో, ఏదైతే సబ్ కమిటీకి సంబంధించి ఏర్పాట్లు ఏ విధంగా చేశారు, ఏంటి దాని విధి విధానాలు ఏంటి, తగినటువంటి వివరాలు అన్నీ కూడా kaleshwaram commission ఏదైతే కోరిందో ఆ కమిషన్కి వివరాలన్నీ కూడా సమర్పించాలి. ఇందుకు సంబంధించి అధికారులు చర్యలు తీసుకోవాలి అని చెప్పి ఇటు ఈ నీటిపారుదల శాఖ అధికారులను కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఆ ఆనాడు ప్రభుత్వం ఏవైతే క్యాబినెట్లో తీసుకున్నటువంటి నిర్ణయాలన్నిటిపైన కూడా కమిషన్కి సమర్పిస్తే కమిషన్ ఇక విచారణను ఇంకా ముందుకు తీసుకెళ్లేటువంటి అంశం ఉంది కాబట్టి ఖచ్చితంగా నీటిపారుదల శాఖ అధికారులు ఆ మేరకు చర్యలు తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అధికారులను ఆదేశించారు. ఇక గత కొద్ది రోజులుగా వరుసగా ఎవరైతే అధికారులను విచారించిందో తదనంతరం అప్పుడు పనిచేసినటువంటి ముఖ్యమంత్రి మంత్రులను విచారించినటువంటి కమిషన్ ఇక ప్రస్తుతం ఈ కేబినెట్ నిర్ణయాలు కూడా కోరడంతో kaleshwaram commission విచారణ ఇక కీలక మలుపు తీసుకొని ఉంది. ఆనాడు కేబినెట్లో జరిగినటువంటి అంశాలు ఏంటి, ఇవన్నిటిని కూడా త్వరలోనే ఇటు నీటిపారుదల శాఖ అధికారులు కూడా కమిషన్కి సమర్పిస్తే పూర్తి వివరాలు కూడా బహిర్గతమయ్యే అవకాశం ఉంది.
Right Venu, thank you.